శాసనసభ సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానుండడంతో అధికార పార్టీ అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటోంది. ప్రతిపక్షాలు లేవనెత్తనున్న అంశాలకు ధీటుగా సమాధానం చెప్పేందుకు సమాయత్తం అవుతోంది. రాష్ట్రంలో అమలవుతున్న సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన పూర్తి వివరాలతో సన్నద్ధమవుతోంది.
శాసనసభ ఉభయ సభలు రేపట్నుంచి మొదలు కానున్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకొచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహిస్తోంది. ఏడాది పాలనపై విమర్శలు చేస్తున్న బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు శాసనసభలో, మండలిలో చర్చకు పట్టుబట్టే అవకాశం ఉండడంతో అధికార పార్టీ కాంగ్రెస్ అస్త్రశస్త్రాలతో సిద్ధమవుతోంది. ప్రధానంగా రైతు భరోసా విధి విధానాలు, ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై నాలుగు, కులగణన గణాంకాలు అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు. వీటికి సంబంధించి ప్రతిపక్షాలు లేవనెత్తే ప్రతి అంశానికి సమాధానమిచ్చేందుకు అధికార పార్టీ సిద్ధమవుతోంది. అదేవిధంగా రైతు రుణమాఫీ, మూసీ ప్రక్షాళన, హైడ్రా కార్యకలాపాలు, తెలంగాణ తల్లి రూపం తదితరాలపై ప్రతిపక్షాలు నిలదీసే అవకాశం ఉందని అధికార పార్టీ అంచనా వేస్తోంది. రెండు లక్షల వరకు రుణమాఫీ పూర్తి చేశామని ప్రభుత్వం చెబుతున్నప్పటికీ చాలామంది అర్హులకు రుణమాఫీ కాలేదని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రైతు రుణమాఫీకి ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాలను అసెంబ్లీ వేదికగా వెల్లడించే అవకాశముంది. లగచర్ల భూసేకరణ సందర్భంగా చోటు చేసుకున్న పరిణామాలపై ప్రతిపక్షాన్ని ఇరుకునపెట్టే రీతిలో ముందుకు వెళ్లాలని అధికార పార్టీ భావిస్తోంది. ఇక్కడ భూసేకరణ విషయంలో ప్రభుత్వం ఎంత ఉదారంగా ముందుకొచ్చింది, ప్రతిపక్షం ఏ విధంగా రాజకీయ లబ్ధి కోసం కుట్ర చేసేందుకు విఫలయత్నం అయింది తదితర అంశాలు చర్చకు వచ్చే అవకాశమున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అదేవిధంగా నిర్మల్ జిల్లాలో ఇథనాల్ కంపెనీ ఏర్పాటు అంశంలో ప్రతిపక్షం చేస్తున్న రాద్ధాంతం, ఆ కంపెనీ కోసం అనుమతులు ఇవ్వడంలో నిర్దేశించిన నిబంధనల ఉల్లంఘనలు తదితర వాటిని సభలో లేవనెత్తి ఇరుకున పెట్టాలని భావిస్తోంది. శాసనసభ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు, అమలు చేస్తున్న తీరు సభ దృష్టికి తీసుకెళ్లనుంది. ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రతి పథకంపైనా ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్న దాన్ని తీవ్రంగా పరిగణిస్తున్న ప్రభుత్వం ప్రతిపక్షాలకు పూర్తి వివరాలతో ధీటైన సమాధానమిచ్చేందుకు సన్నద్ధమవుతోంది. రాష్ట్ర ప్రభుత్వం ఏడాది కాలంలోనే లక్ష కోట్లు అప్పు చేసినట్లు ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలకు గణాంకాలతో కూడిన వివరణ సభాముఖంగా ఇవ్వాలని యోచిస్తోంది. అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ప్రతిపక్షాలు లేవనెత్తుతున్న అంశాలను ఏ విధంగా తిప్పికొట్టాలో కాంగ్రెస్ శాసనసభాపక్షం సమావేశంలో నిర్ణయిస్తుంది.